నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కొత్త రూల్స్ని తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే, పవిత్ర రంజాన్ మాసంలో మసీదులలో విరాళాల సేకరణ, తరావీహ్ ప్రార్థనలు మరియు ఇఫ్తార్ విందులను నియంత్రించాలని కొత్త రూల్స్నైతే ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తీసుకుని వచ్చింది. మసీదు సిబ్బందిని ఇమాంలు, బోధకులు మరియు మూజియన్లతో సహా ఈ యొక్క ఆదేశాలను పాటించాలని చెప్పి మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా మసీదుల విభాగం 11 మార్గదర్శకాలు జారీ చేసింది. మసీదు వ్యవహారాలను నియంత్రించడానికి మరియు మసీదులు ఆరాధకుల భద్రతను నిర్ధారించే ప్రయత్నాలలో భాగంగా కంపల్సరిగా ఈ యొక్క రూల్స్ను పాటించాలని చెప్పి ఈ యొక్క రూల్స్ను పాటించాలని తెలపడం జరిగింది. సర్కులర్లో పేర్కొన్న వివరాల ప్రకారం 5 రోజువారీ ప్రార్థనల సమయంలో, అలాగే తారావిహ్ మరియు కియాం ప్రార్థనల సమయంలో మసీదు బయట బాహ్యంగా లౌడ్ స్పీకర్లను ఉపయోగించడం నిషేధించామని చెప్పేసి, మసీదు లోపల నగదు రూపంలో లేదా ఎలక్ట్రానిక్ మార్గాల ద్వారా విరాళాల సేకరణ నిషేధించబడింది. ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారం పొందిన, అనుమతి పొందిన పార్టీలు తప్ప స్వచ్ఛంద సంస్థల జాబితాను తర్వాత మేము ప్రకటిస్తామని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఎక్కడ చూసినా రంజాన్ మాసం వచ్చిందంటే కానీ కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో దాన ధర్మాలు అయితే చేస్తూ ఉంటారన్నమాట. వాటిని ఆసరా చేసుకుని కొన్ని నకిలీ సంస్థలు అయితే నకిలీ సంస్థలు సృష్టించి వాళ్ళైతే డబ్బునైతే కువైటీ ప్రజల నుంచి దోచుకుంటూ ఉంటారు. అటువంటివి ఇక పైన చెల్లవని చెప్పేసి, అలాగే కువైట్లో ప్రార్థనలు జరిగే సమయంలో బయట ఎవరైనా సరే కానీ లౌడ్ స్పీకర్లు పెట్టడం నిషేధించబడింది అని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.